డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం ఓదుర గ్రామ ప్రజలు సోమవారం అమలాపురం వెళ్లే ఇళ్ల పట్టాల సమస్యలపై అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రివిన్స్ కార్యక్రమంలో కలెక్టర్ మహేష్ కుమార్ రావిరాలకు వినతి పత్రం అందజేశారు దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి ఓదూరు గ్రామానికి చెందిన కొత్తపేట మాలపేట అరుంధతిపేట మాదిగపేట ప్రాంతాలలో పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో ఎస్డబ్ల్యూఎల్ఏ సాంఘిక సంక్షేమ భూసేకరణ కార్యక్రమంలో భాగంగా తమ పూర్వీకులకు ఇళ్ల స్థలములు మంజూరు చేసి ఇంటి నివేశన స్థల పట్టాలను ఇచ్చారని వారు తెలిపారు ఆ నాటి పెద్దలు నిరక్షరాసులైన కారణంగా అవగాహన లేక ఇంటి నిర్మాణం నిమిత్తం అప్పట్లో గృహ నిర్మాణ శాఖకు వారు తమ ఒరిజినల్ ఇంటి పట్టాలను అప్పగించారని తెలిపారు ఇప్పటికీ వాటి పట్టా లేకుండా పోయిందని ఓదూరు ఎస్సీపేట నివాసులు జిల్లా కలెక్టర్ ఎదుట మొరపెట్టుకున్నారు అప్పటి పట్టాల తాలూకు నకళ్లు కూడా తమ వద్ద లేవని వారు చింతిస్తున్నారు పైగా ఆనాడు కట్టిన ఇల్లు సుమారు యాభై సంవత్సరాలు పైబడడంతో శిథిలావస్థకు చేరుకున్నాయన్నారు ఇప్పుడు వాటి స్థానే నూతనంగా ఇళ్ల నిర్మాణం చేపట్టేందుకు గృహ నిర్మాణ సంస్థ వారిని సంప్రదించగా వారు ల్యాండ్ పొజిషన్ సర్టిఫికెట్లు ఎల్పిసి రామచంద్రపురం తహసీల్దార్ కార్యాలయం నుండి తెచ్చుకోమని తెలపడంతో ఇళ్ళ పట్టాల కోసమై తహసీల్దార్ కార్యాలయంలో సంప్రదించగా సంబంధిత ఎస్డబ్ల్యూఎల్ఏ ఫైలు తమ కార్యాలయం నందు లేదని చెప్పి అధికారులు చేతులు దులుపుకున్నారని వాపోయారు ఈ కార్యక్రమంలో ఓదూరు రాజబాబు పిల్లి రాజు ఓదూరు దుర్గాప్రసాద్ జిల్లెల రాజు జిల్లెల శాంతి జిల్లెల తలుపులమ్మ పిల్లి చిన్నయ్య పిల్లి రాజయ్య తదితరులు పాల్గొన్నారు ఓదూరు గ్రామం నుంచి మరి ఈరోజు మరి మేము ఎంఆర్ఓ ఆఫీస్కి అదే విధంగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఈ యొక్క పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కట్టినటువంటి భూములకి వినత పత్రాలు ఇవ్వడానికి మరి గ్రామం నుంచి మేము బయలుదేరడానికి మరి ముందుగా అంబేద్కర్ బొమ్మ కడ మేము నినాదాలు చేసి అదేవిధంగా మరి ఇప్పటికీ ఎంఆర్ఓ ఆఫీస్కి అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్కి అదేవిధంగా ఆర్టీ గారికి ఎన్నది పత్రాలు సమర్పించడానికి వెళ్తున్నాం అయితే ఇక్కడ సమస్య ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రభుత్వం వారు ఇక్కడ గృహ నిర్మాణాలకు ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఇక్కడ పర్మినెంట్ పట్టాలు ఈ గ్రామస్తులకి సుమారుగా దళితులకు రెండు వందల గృహ నిర్మాణ పట్టాలు ఇవ్వాలి ఆ పట్టాలు లేని కారణంగా ఇల్లులు కట్టుకునే వాళ్ళకి ఐదు సంవత్సరాలు మట్టి ప్రభుత్వం వారు ఎటువంటి లోన్ ఇవ్వడం జరిగి ఇస్తలేదు అంతేకాకుండా ఇల్లులు కట్టుకున్న అన్న వాళ్ళకి ఈరోజు ప్రభుత్వం వారు మూడు లక్షలు ప్రకటించింది కానీ మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా హౌసింగ్ బోర్డు ఆఫీస్కి వెళ్ళినా మీ యొక్క ఎమ్ఆర్ఓ ఆఫీస్లో మరి మీ ఓదురుకి సంబంధించినటువంటి పట్టాలు మా కార్యాలయంలో లేవు అని చెప్పడం జరిగింది కానీ ఇక్కడ కట్టినట్టుకున్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు కట్టుకున్న వాళ్ళు అప్పులైపోయి మరి లోన్లు ఇస్తారని ఆశించి అప్పులు చేసి ఇల్లులు కట్టుకున్నారు వాళ్ళకు కూడా ప్రభుత్వం వారు గుర్తించి ఆ ప్రభుత్వం వారు సర్వేలు పంపించి ఎవరైతే పట్టాలు లేవో వాళ్ళందరూ ఇల్లు మరి కొలిసి పర్మినెంట్ పట్టాలు ఇప్పించే వరకు మేము ఈ పోరాటం కొనసాగిస్తాము అప్పటి వరకు కూడా మేము ఈ పోరాటాన్ని ఇప్పటికే మేము ఐదు సంవత్సరాలుగా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ హౌసింగ్ బోర్డు చుట్టూ కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నాం కానీ ఈ రోజున ప్రభుత్వం వారు మూడు లక్షల వరకు దళిత కుటుంబాలకు లోన్ ప్రకటించింది కానీ ఆ లోన్లు కట్టుకోవడానికి మాకు ఎటువంటి లోన్లు ఇవ్వనడంతో మరి ఈ రోజున మేము కలెక్టరేట్కి వెళ్ళి మా యొక్క సమస్యల్ని మరి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తామని కోరుతున్నాం డాక్టర్ అంబేద్కర్ మరి బొంగ భాగ్యవతిని ఈ ఊదుర్లో ఎంతో మంది ఇల్లులు కట్టుకుని ఇబ్బంది పడిపోయి ఎంతో కష్టం అనపగారు ఇక్కడ చేసుకున్నామంటే కూలి పని కూడా లేదు అందుకు కాబట్టి సెంటి పిల్లల్ని తీసుకుని హైదరాబాద్ పోయారు చాలా మంది ఇల్లు ఖాళీ చేసి ఇంకా కట్టుకోవాల్సి ఉన్న వాళ్ళు ఇప్పేసుకుని ఉన్నారు ఎవరికి కూడా ఓ రూపాయి రాటలేదు లేదు మేము మాకు ఇప్పుడు ఈ లోను కూడా ఇత్తలేదు పాత లోను రావాలి ఇప్పుడు కొత్తగా కట్టుకున్నారు ఎంతో ఇబ్బంది పడిపోతున్నారు ఈ ఓదూరు గ్రామానికి కూలి పని చేసుకుందామన్నా కూలి పని కూడా లేదు అందు కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వారు మాకు ఇల్లు పట్టాలు ఎత్తాయి ఇంటి పట్ట మీద తెచ్చుకొని బతుకుతాం మరి ఎలాగోలాగా ఇంటి పట్టాలు కూడా లేవు మేము ఇంకా మరి ఇంటి పన్నులు కూడా రెండేసేలు వేస్తున్నారు అంటే ఇంటి పట్టాలు ఏందో మేము ఉత్తు బోర్డుతాలం కింద అనేది మేము ఎలాగే రెండేసేలు ఎక్కడి నుంచి ఏం బాబు అందరం ఆడవాళ్ళు ఇంటికాడే ఉంటున్నాం మగోళ్ళు ఇంటికాడే ఉంటున్నాం మరి పిల్లలకి ఏదైనా స్కూల్ కొనుక్కుందామన్నా ఓ పుస్తకాలు కొనుక్కుందామన్నా ఓ పలకలు కొనుక్కుందామన్నా ఎక్కడి నుంచి తెచ్చి చంటి పిల్లలను పెంచుకుందాము మేము అందు కాబట్టి మీరు వారు ఏం చేస్తారో మరి ఈ ఇల్లు పట్టా తెప్పించి పిల్లలకి మరి మరి జరిగేది మీరు బాగా జరిగించేలాగా చూడాలి మరి ఓట్లు మరి మంత్రి గారు కూడా వచ్చి మరి ఈ బిడ్డలో ఎలా ఉంటున్నారో ఏంటో ఓట్లు వేసినప్పుడు అవుతమే కాదు మేము ఎంత కష్టం అవుతున్నామో ఆ కష్టం చెప్పుకునేలాగా వినాల ఆ మంత్రి గారు అన్న వారు వచ్చి మరి మీ కష్టాలు ఏంటని వినిపించి వినిపించుకోవాలి వచ్చి అందుకే కాబట్టి మాకు లోన్లు లేవండి లోన్లు తెప్పించాలి ముచ్చారంగా ఇప్పుడు పట్టాలు రావాలా పిల్లలు మంది ఇప్పుడు గడక హైదరాబాద్ పోయారు మరి వాటికి కూడా ఇల్లు లోన్లు రప్పించాలండి ఇప్పుడు కట్ట వాళ్ళకి కూడా లోన్లు రెప్పించాలండి చంటి పిల్లలకి అమ్మఒడ్డు డబ్బులు తీసేశారు ఆ డబ్బులు కూడా ఏంచాలండి ఆడవాళ్ళకి పద్దెనిమిది వేలు తీసేశారు బతుకు అంటే ఆ పద్దెనిమిది వేలు కూడా లేవండి మేము తెలుగుదేశానికి వేసాం ఆయన ఏం చేస్తాడో మరి ఆయన చెప్తాం మంత్రి గారు రామీ నా పేరు రొక్కాల మహాలక్ష్మి అండి ఇక్కడ లోన్లకి ఇల్లు కట్టుకున్నామండి లోన్లు రాలేదండి మా ఇల్లు కూడా ఆయన బట్టకాయలు లేవండి మరి మా అందరికి పట్టాలు ఇప్పించాలండి లోన్లు కూడా రప్పించాలండి అప్పులు చేసి కట్టుకున్నామండి ఇల్లు మరి లోన్లు కూడా ఇవ్వలేదండి వర్ వాటికి లోన్లు ఇప్పించాలండి మంత్రి గారికి నమస్తే అండి